క్రీస్తులో ప్రియ సహోదరి సహోదరులారా, ప్రియ దేవుని బిడ్డలారా, ఈరోజు తల్లి శ్రీ సభ సామాన్య కాలపు రెండవ ఆదివారంలో ప్రవేశిస్తూ ఉంది. ఈ యొక్క రోజున మనము గమనించినట్లయితే క్రీస్తు ప్రభువు ఒక గొర్రె పిల్లగా మనందరి యొక్క పాపాలను తన పైన వేసుకొని మనల్ని రక్షించుట కోసమై ఆయన యొక్క జీవితాన్ని త్యాగం చేసి ఉన్నాడు. పాపం అన్నటువంటి బానిసత్వములో ఉన్నటువంటి ప్రతి మానవుని కూడా రక్షించుట కోసమే ఆయన సిలువలో మరణించి ఉన్నాడు. ఈ యొక్క పరిశుద్ధమైనటువంటి దివ్య సప్రసాద ఆరాధనలో మన కోసం మరణించి మనకు రక్షణ ప్రసాదించినటువంటి ఆ దేవాతి దేవుని స్తుతించి మహిమపరచి ఘనపరచుదాం. దేవాతి దేవుడు మనకు ఎల్లప్పుడూ కూడా తోడు ఉంటూ ఉన్నాడు. ఈ దివ్య సప్రసాద రూపములో ప్రభు మన మధ్య ఎప్పుడు కూడా వేంచేస్తూ మనను నడిపిస్తూ కాపాడుతూ పోషిస్తూ ఉంటున్నటువంటి ఆ ప్రభువును మన జీవితంలోనికి ఆహ్వానించుకుందాం.
మత్తయి సువార్త 14వ అధ్యాయము 13వ వచనం నుండి ఈ యొక్క వాక్యాన్ని ఆలకించి ధ్యానించుదాం. యేసు ఈ వార్త విని అచ్చటి నుండి పడవనెక్కి నిర్జన ప్రదేశమునకు ఒంటరిగా ప్రయాణమాయెను. ప్రజలు ఈ వార్తను విని తమ పట్టణముల నుండి బయలుదేరి సరస్సు తీరమున కాలినడకన ఆయనను వెంబడించిరి. యేసు ఒడ్డుని చేరి గొప్ప జనసమూహమును చూచి జాలిపడి వారిలోని వ్యాధిగ్రస్తులను స్వస్థపరిచెను. సమయమున శిష్యులు ఆయన సమ్ముఖమునకు వచ్చి, ఇది నిర్జన ప్రదేశము, వేళ అతిక్రమించినది, ఇక వారిని పంపివేయుడు, పల్లె పట్టులకు వెళ్ళి వారికి కావలసిన ఆహార పదార్థములను సమకూర్చుకుందురు అని మనవి చేసిరి. అప్పుడు యేసు, వీరిని పంపివేయవలసిన అవసరము లేదు, మీరే వీరికి భోజన సదుపాయములను చేయుడు అని శిష్యులతో అనెను. మా వద్ద 5 రొట్టెలు 2 చేపలు తప్ప మరేమీయూ లేవు అని వారు ప్రత్యుత్తరమిచ్చిరి. వాటిని ఇచ్చటకు తీసుకొని రండు అని చెప్పి యేసు ఆ జన సమూహములను పచ్చిక బయళ్ళ మీద కూర్చుండుడని ఆజ్ఞాపించెను. ఆ 5 రొట్టెలను 2 చేపలను తీసుకొని ఆకాశం వైపు చూచి వాటిని ఆశీర్వదించి త్రుంచి శిష్యులకిచ్చెను. వారు వాటిని ప్రజలకు పంచిపెట్టిరి. వారందరూ భుజించి సంతృప్తి చెందిన పిమ్మట మిగిలిన ముక్కలను 12 గంపల నిండా ఎత్తిరి. భుజించి సంతృప్తి చెందిన వారిలో స్త్రీలు పిల్లలు కాక దాదాపు 5,000 మంది పురుషులు ఉన్నారు. అవును క్రీస్తులో ప్రియ సహోదరి సహోదరులారా, ప్రియ దేవుని బిడలారా, మనం ఈ లోకములో జీవించుట కోసము శరీరానికి కావలసినటువంటి ఆహారము కోసము ఎంతో తపించి ఉరుట్లు ఊగుతూ ఉంటాము.
శరీరము నశింపబడుతుంది అన్నటువంటి సత్యము ఎరిగి ఉన్నా కానీ ఈ శరీరానికి ఉన్నటువంటి వాంఛలను, కోరికలను సంతృప్తిపరచుట కోసమే ఈ జీవితంలో ఉన్నటువంటి ప్రతి సమయాన్ని కూడా, ప్రతి కష్టాన్ని కూడా మనము వెచ్చిస్తూ ఉంటాము. కానీ క్రైస్తవులుగా నీవు నేను తెలుసుకోవాల్సినటువంటి సత్యం ఏమిటంటే, నీలో ఉన్నటువంటి నశింపలేనటువంటి ఆత్మ యొక్క కోరికలను తీర్చుటలో దేవుని అంటి పెట్టుకొని జీవించగలవు అన్నటువంటి సత్యాన్ని మనం గ్రహించాలి. మట్టి నుండి వచ్చినటువంటి శరీరము మట్టిలోనే కలిసిపోతూ ఉంది. కానీ దేవుని నుండి వచ్చినటువంటి ఆత్మ తిరిగి దేవుని చెంతకు చేరాలి. దేవుని దగ్గర నుండి వచ్చినటువంటి ఆత్మ నశింపుకోకుండా దేవుని చెంతకు చేరాలి అంటే ఆధ్యాత్మిక జీవిత అభివృద్ధి కోసమే మానవుడు తపించాలి. ఆధ్యాత్మిక భోజనము కోసమై మానవుడు తపించాలి. ఈ ఆధ్యాత్మిక భోజనము, ఈ ఆధ్యాత్మిక సంతృప్తి అది క్రీస్తులోనే మనం కనుగొనగలము. క్రీస్తులో ప్రియ సహోదరి సహోదరులారా, అందుకనే ముందుగా ప్రభు యొక్క రాజ్యమును వెదుకుడు, ప్రతిదీ కూడా మీకు సమకూర్చబడును అన్నటువంటి వాక్యము మన జీవితాన్ని మార్చివేయాలి. ప్రభు రాజ్యాన్ని, ప్రభు యొక్క వాక్యాన్ని అనుసరించి జీవిస్తున్నటువంటి ప్రతి ఒక్కరు కూడా శారీరకంగా కూడా ఆ దేవాతి దేవుడు ఆ భోజనాన్ని సమకూరుస్తూ ఉంటాడు, సంతృప్తిపరుస్తూ ఉంటాడు. అందుకనే పాపపు ఊబిలో ఉన్నటువంటి మనందరి జీవితాలను రక్షించుట కోసమే ఆయనే ఒక గొర్రె పిల్లగా మారి పాప పరిహార బలిగా తన యొక్క జీవితాన్ని అంకితం చేసి ఉన్నాడు.
క్రీస్తు ప్రభు యొక్క బోధనలను, క్రీస్తు ప్రభు యొక్క వాక్యాన్ని ఆలకించుట కోసమై తండోపతండాలుగా క్రీస్తు ప్రభువును అనుసరించి సమయమును కూడా లెక్క చేయకోకుండా ఆయన యొక్క బోధనను ఆలకిస్తున్నటువంటి వారిని దేవుడు ఆకలితో పంపలేదు. క్రీస్తు ప్రభువు ఆకలితో పంపలేదు. 5 రొట్టెలు 2 చేపలతో 5,000 మందికి ఆహారాన్ని సమకూర్చగలిగే శక్తి, సామర్థ్యము, మరి అద్భుత శక్తి కలిగినటువంటి వాడు మన రక్షకుడు. కావున క్రీస్తులో ప్రియ సహోదరి సహోదరులారా, ముందుగా ఆయనను, ఆయన యొక్క రాజ్యాన్ని మనం వెతకాలి. ఈ లోకంలో ఉన్నంత కాలం కూడా ప్రభు యొక్క రాజ్యాన్ని వెదికినటువంటి ప్రతి బిడ్డ కూడా సంతృప్తి పరచబడుతున్నాడు. తన ఆత్మను కోల్పోకోకుండా తన యొక్క ఆత్మను దేవునికి అప్పగించగలిగే శక్తిని పొందుకుంటూ ఉన్నాడు. ప్రభు పలికిన విధంగా లోకమంతటిని సంపాదించి నీ ఆత్మను కోల్పోయిన లాభం ఏంటి అని. అవును ప్రియ సహోదరి సహోదరులారా, ఈ లోకములో మనము ఎంత సంపదను సంపాదించినా, ఎంత ధనమును సంపాదించినా, అధికారాన్ని మనం అధిష్ఠించినా కానీ దేవుడు అందించినటువంటి ఆత్మ మనలో లేకపోతే అంత కూడా వ్యర్థమే. అందుకనే ముందుగా ప్రభు రాజ్యాన్ని వెదకాలి. ప్రభు రాజ్యాన్ని వెదికినటువంటి వారు జీవ ఫలాలను పొందుకుంటాడు, నిత్య జీవ ఫలాలను అందుకుంటాడు అన్నటువంటి సత్యాన్ని ప్రతి ఒక్కరం కూడా గ్రహించాలి. క్రీస్తులో ప్రియ సహోదరి సహోదరులారా, జీవనదిని నా హృదయములో ప్రవహింపచేయుమయా. జీవనదిని నా హృదయములో ప్రవహింపచేయుమయా. ఎండిన ఎముకలన్నీయు మళ్ళీ జీవింపచేయుమయా. ఎండిన ఎముకలన్నీయు మళ్ళీ జీవింపచేయుమయా. నీ శ్వాసను ఊది నీ శక్తితో లేపుమయా. జీవనదిని నా హృదయములో ప్రవహింపచేయుమయా. శరీరవాంఛలన్నీ నాలో నశింపచేయుమయా. శరీరవాంఛలన్నీ నాలో నశింపచేయుమయా. నీ ఆత్మకార్యములు నాలో జరిగింపచేయుమయా. నీ ఆత్మకార్యములు నాలో జరిగింపచేయుమయా. జీవనదిని నా హృదయములో ప్రవహింపచేయుమయా. ప్రభునందు విశ్వాసము కలిగి జీవించి ప్రభు యొక్క సన్మార్గములో నడిచినటువంటి వారు, ప్రభు యొక్క వాక్యానుసారం జీవిస్తున్నటువంటి ప్రతి బిడ్డ కూడా ఎండిన ఎముకలన్నీ మళ్ళీ జీవింపగలిగే శక్తి సామర్థ్యము ఆ దేవాది దేవునికి ఉంది.
ఆయన యొక్క శ్వాసను మనలోనికి ఊది మనకు శక్తిని ప్రసాదింపచేసి ఆ యొక్క శక్తితో మనను లేవనెత్తగలిగే గొప్ప దేవుడు మన దేవుడు. కావున క్రీస్తులో ప్రియ సహోదరి సహోదరులారా, మనలో ఉన్నటువంటి శరీర వాంఛలన్నీ కూడా నశింపచేయాలి. ఈ శరీరం యొక్క వాంఛలు ఏ విధంగా ఉంటాయంటే ఈ లోకానికి సంబంధించినటువంటి వాటిపైనే మనం కోరికలు వ్యక్తపరుస్తూ ఉంటాం. అందుకే ప్రభు యొక్క కార్యాలు నిర్వర్తించినప్పుడే మన యొక్క ఆత్మ ఆయనను చేరడానికి అవకాశం ఉంటుంది. అందుకే ప్రార్థించాలి. మన బలహీనత సమయంలో ప్రభు యొక్క బలాన్ని ప్రసాదించమని ప్రార్థించగలగాలి. ప్రభు యొక్క కృప మనకి ఉండినా చాలు. ప్రభు యొక్క కృప ద్వారా మనం ఎప్పుడు కూడా జీవించగలము, ఫలభరితము మన జీవితాన్ని చేసుకోగలము. ఒక్కసారి మనం చచ్చిన తర్వాత మన దేహము మట్టిలో కలిసిపోతూ ఉంది, కానీ ఆత్మ దేవుని చెంతకు చేరాలి. ఆ ప్రభు ఇచ్చినటువంటి శ్వాస, ప్రభు ఇచ్చినటువంటి ఆత్మ దేవుని చెంతకు చేరాలి అంటే క్రీస్తులో ప్రియ సహోదరి సహోదరులారా, ఆత్మీయ కార్యాలు ఈ యొక్క లోకంలో మనం నిర్వర్తించాలి. దేవుని కార్యాలు ఈ లోకంలో మనం నిర్వర్తించాలి. పగ, స్వార్థం, శత్రుత్వం వీటినన్నిటిని కూడా విడనాడి ప్రేమ, శాంతి, సమాధానము, విశ్వాసముతో మనం జీవించగలగాలి. నారు పోసిన వాడు నీరు పోయడా అని మన జీవితాన్ని దుర్బలంగా మనం జీవించినట్లయితే ఆ నీరు పోసే వ్యక్తి ఈ నారును నరికివేయగలిగే శక్తి కూడా ఉన్నది. కావున క్రీస్తులో ప్రియ సహోదరి సహోదరులారా, ప్రార్థించుదాం. ఆ ప్రభు యొక్క ఆత్మీయ వరములతో మనల్ని అభిషేకించమని ప్రార్థించుదాం. అప్పుడే మనము ప్రభు యొక్క సాక్షులుగా మనము మలచబడి ఆయన యందు జీవించడం కోసమే అవకాశం ఉంటూ ఉంది.
ప్రభు యొక్క ఆజ్ఞానుసారము, ప్రభు యొక్క వాక్యానుసారము, ప్రభు యొక్క ప్రణాళిక ప్రకారం జీవించగలిగినటువంటి వారు పుణ్యమూర్తులుగా మన మధ్యలో నివసిస్తూ ఉన్నారు. క్రీస్తులో ప్రియ సహోదరి సహోదరులారా, వారు మరణించినా కానీ ప్రతి క్రైస్తవుని జీవితంలో వారు జీవించగలుగుతూ ఉన్నారు. ఎందుకంటే ప్రతిరోజు కూడా మనము స్మరణ చేసుకుంటూ ఉన్నాము. పునీతుల బాంధవ్య వాస్తులను మనం చూస్తూ ఉన్నాము. పునీతుల యొక్క సహవాసాన్ని మనం కోరుకుంటూ ఉన్నాము. పునీతుల యొక్క మధ్యస్థ ప్రార్థనను మనము కోరుకుంటూ ఉన్నాము. ఎందుకంటే వీరందరూ కూడా శరీర వాంఛలను తొలగివేసి ఆత్మీయ కార్యాలు ఈ లోకంలో చేయగలిగారు కాబట్టి, దేవుని యొక్క కార్యము చేయగలిగినారు కాబట్టి, దేవుని యొక్క ప్రణాళికకు సాక్ష్యం ఇచ్చి జీవించగలిగారు కాబట్టి, దేవుని యొక్క అధికారానికి లోబడి జీవించారు కాబట్టి, దేవుని యొక్క వాక్యాన్ని ఈ లోకంలో ప్రబోధించారు కాబట్టి, దేవుని యొక్క విలువలను ఈ లోకంలో జీవించగలిగారు కాబట్టి, వారి యొక్క జీవితాన్ని పరలోక రాజ్యానికి అంకితం చేశారు కాబట్టి వారు మరణించిన కానీ మన యందు జీవిస్తూనే ఉన్నారు. క్రీస్తులో ప్రియ సహోదరి సహోదరులారా, కావున మన జీవితాన్ని కూడా ప్రభుకు అంకితం చేద్దాం. మన బలహీనతలను దేవునికి సమర్పించుదాం. మన శారీరక వాంఛలను దేవునికి సమర్పించుదాం. కృప కలిగినటువంటి దేవుడు మనను లేవనెత్తడానికి సిద్ధంగా ఉన్నాడు. కృప కలిగినటువంటి దేవుడు మన యొక్క ఆత్మీయ జీవితాన్ని దృఢపరచడానికి, పెంపొందింప చేయడానికి సిద్ధంగా ఉన్నాడు. వేడుకుందాం, ప్రార్థన చేద్దాం.
ప్రభువు మంచి కాపరి, ప్రభువే నాకు కాపరి, ఇక ఏ కొదువయు లేదు. అతడు నన్ను పచ్చిక పట్టులలో విశ్రమింపచేయును, శాంతికరమైన జలముల యొద్దకు నడిపించుకొని పోవును. నా బడలికను తొలగించును. తాను వాగ్దానం చేసినట్లే నన్ను ధర్మ మార్గమున నడిపించును. గాఢంధకారపు లోయ గుండా పయనించున్నప్పుడు నేను ఎట్టి అపాయమునకు జంకను. ప్రభు, నీవు నాకు తోడుగా నుందువు. నీ బడితంతయు నీ కొలియు నన్ను కాపాడుచుండును. నా శత్రువులు చూచుచుండగా నీవు నాకు విందు చేయుదువు. పరిమళ తైలముతో నాకు అభ్యంగము చేయుదువు. నా పానపాత్రము అంచుల వరకు నిండి పొర్లుచున్నవి. నేను జీవించిన నాళ్ళు నీ కరుణయు ఉపకారమును నా వెంట వచ్చును. నేను కలకాలము ప్రభు మందిరమున వసింతును.
శిరమును వంచి వినయముతోడ మీ మహా
అద్భుత వరవాహినికి శిరమును వంచుడి వినయము తోడా. నూతన ఆరాధన ప్రజ్వలింప గుప్తము పాత ఒప్పందం పంచేంద్రియములు గ్రహించగల్గు విశ్వాసమేగా దైవ రహస్యం. శిరమును వంచుడి వినయము తోడా. పరమ పితామా పాలకామా జయము జయము రక్షక యేసువునకు పరమ పవిత్ర స్పిరితు సాంక్తుకు యుగ యుగములకు స్తుతి కల్గుతన్. శిరమును వంచుడి వినయము తోడా మీ మహాద్భుత వరవాహినికి శిరమును వంచుడి వినయము తోడా.
సర్వశక్తిగల సర్వేశ్వరుడు, పిత, పుత్ర, పవిత్రాత్మ త్రిత్వైక దేవుడు మనందరికీ దీవించి కాచి కాపాడుదురుగాక.
ఆమేన్.